మరి అంచెలంచెలుగా ఎదిగి ఈనాటికి 30 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న క్రమంలో 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటంలో మరి అక్కడ ఉద్యమ నేపథ్యాలు, ఎస్సీ వర్గీకరణ, ఆ పోరాటంలో అమరులైనటువంటి వాళ్ళు, జైళ్ళ పాలైనటువంటి వాళ్ళు, ఇప్పటికీ MRPS ఉద్యమాన్ని బుధస్కంధాల మీద వేసుకొని గ్రామాలు పల్లెలు తిరుగుతున్నటువంటి వారందరినీ రవీంద్ర భారతిలో ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. అట్లాగే మేధావులు, విద్యావంతులు, ప్రొఫెసర్స్, అట్లాగే లాయర్స్, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మన ఖమ్మంపల్లి ఎమ్మెల్యే మన సత్యనారాయణ గారు కూడా, మానకొండూరు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా ప్రముఖులు, ప్రజాప్రతినిధులు విమలక్క గారితో పాటు అనేక జిల్లాల నుంచి వెళ్ళి MRPS బృందం, కోర్ కమిటీ సభ్యులు, రాష్ట్ర కమిటీ నాయకత్వం, జిల్లా నాయకులు, మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరూ కూడా ఈ రోజు రవీంద్ర భారతిలో ఘనంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక ఆహ్లాదకరంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి జయప్రదం చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ మరి ఉద్యమ నేపథ్యాన్ని చలో ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు ఎస్సీ వర్గీకరణ తిప్పికొట్టడానికి మరి ఆగస్టు 1 తారీఖు నాడే చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన అవసరం ఉంటుంది అనేది మాదిగా శ్రేణులకి, నాయకులకి, నియోజకవర్గ ప్రతి ఒక్క మిత్రులకి మరి అందరికీ కోరుకుంటా ఉన్నాం. మరి పార్లమెంటు నడుస్తా ఉంది. మరి నరేంద్ర మోడీ గారు మాదిగలకు ఇచ్చినటువంటి మాట నిలుపుకోవడానికి మరి ఎంతటి త్యాగానికైనా మరి మేమందరం కూడా సిద్ధమవుతా ఉన్న క్రమంలో జంతర్ మంతర్లో జరిగే ఆగస్టు 1 తారీఖు నాడు మరి ఢిల్లీ ప్రోగ్రాం కూడా జయప్రదం చేసుకోవడానికి మాదిగలు, మాదిగ ఉపకులాలు, యువకులు, విద్యార్థులు, మేధావులు, మహిళలందరూ కూడా అందరం కూడా కలిసికట్టుగా ఎస్సీ వర్గీకరణ సాధనే మన లక్ష్యం, ఎస్సీ వర్గీకరణ ధ్యేయం మన లక్ష్యం అన్నట్టుగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ
MRPS ఆవిర్భావ దినోత్సవం శుభ సందర్భంగా మేడి పాపన్న గారు రాష్ట్ర అధ్యక్షులు గారి నాయకత్వంలో రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసినటువంటి సదస్సుకు 33 జిల్లాల నుంచి మాదిగ సమాజంతో పాటు ఉపకులాలు, అభిమానులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ శ్రేయోభిలాషులు కూడా హాజరై ఈ యొక్క ఆవిర్భావ సదస్సును జయప్రదం చేసినందుకు కోర్ కమిటీ సభ్యులకు, జిల్లా అధ్యక్షులకు, రాష్ట్ర కమిటీ బాధ్యులకు, తాలూకా మండల గ్రామ శాఖ అధ్యక్షులకు అందరికీ, పాపన్న గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మిత్ర బృందానికి, కుటుంబ సభ్యులకు అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు, వారికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై మాదిగ. మేడి పాపన్న గారి నాయకత్వం, మేడి పాపన్న గారి నాయకత్వం. Thank you, ధన్యవాదాలు.
మాదిగ దండోరా 30 సంవత్సరాల ఆవిర్భావ సదస్సు హైదరాబాద్లో రవీంద్ర భారతి. చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri. మీరు చూస్తున్నది Kasipeta Swamy YouTube channel.